Shalom everyone, I'm Helena, a teacher of the Holy Torah at SCTC Seminary. ఈ వారం Torah గ్రంథంలో 40వ పర్షా బాలాక్. బాలాక్ అంటే విధ్వంసం చేసేవాడు లేదా వృధా అని అర్థం. సెఫర్ తోరాలో ఇది 40వ పర్షా మరియు సెఫర్ బెమిడబర్ లేదా సంఖ్యాకాండంలో ఇది 7వ పర్షా. ఈ పర్షా యొక్క మొదటి అలియా వాక్య భాగములు సెఫర్ బెమిడబర్ లేదా సంఖ్యాకాండము 22వ అధ్యాయము 2 నుండి 12 వచనాల వరకు. బాలాక్ పర్షా యొక్క మొదటి అలియాలో మోయాబు రాజు బాలాకు ఇశ్రాయేలీయులు అమోరీయులను ఓడించి తమ సమీపంలో గుడారాలు వేసినందున భయపడతారు. వారి సంఖ్య మరియు శక్తిని చూసి ఆందోళన చెందిన బాలాకు ఇశ్రాయేలీయులను శపించడానికి పెతోరు నగరంలోని ప్రసిద్ధి జ్ఞాని అయిన బిలామును సంప్రదించాలని నిర్ణయిస్తాడు. బాలాకు తన రాయబారులను బిలాము వద్దకు పంపి ఇశ్రాయేలీయులను శపించమని కోరతాడు. ఎందుకంటే బిలాము శాపాలు శక్తివంతమైనవని అతను నమ్ముతాడు. అయితే బిలాము రాయబారులతో Elohim ఆదేశం లేకుండా తాను ఏమీ చేయలేనని చెబుతాడు. ఆ రాత్రి Elohim బిలాముతో మాట్లాడి ఇశ్రాయేలీయులను శపించవద్దని, వారు ఆశీర్వదించబడిన ప్రజలని ఆదేశిస్తాడు. ఉదయం బిలాము బాలాకు రాయబారులకు ఈ విషయాన్ని తెలియజేసి తాను వారితో రాలేనని చెబుతాడు. ఈ అలియా ఇశ్రాయేలీయులపై Elohim యొక్క రక్షణ మరియు ఆశీర్వాదాన్ని, అలాగే ఆయన ఆదేశాలకు విధేయత యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెబుతుంది. ఇది ఇశ్రాయేలీయులను వాగ్దాన దేశంలోకి ప్రవేశించడానికి సిద్ధం చేయడంలో Elohim చిత్తాన్ని నెరవేర్చడానికి విశ్వాసం మరియు ఆయన మార్గదర్శకత్వం యొక్క అవసరాన్ని చూపిస్తుంది. ఇలాంటి మరిన్ని Torah పాఠాలను తెలుసుకొనుటకు మా యొక్క యూట్యూబ్ ఛానల్ను ఫాలో చేయండి. షలోం, లెహిత్రోత్.
Thanks for watching. Do subscribe our channel. Please like, share, comment and don't forget to click the bell icon for notifications.